ఎన్నికల ఎన్నికల ముందు చంద్రబాబు రకరకాల వాగ్దానాలు ఇచ్చి ఆ తర్వాత అవి అమలు చేయకపోవటం వల్ల తమకు కలిగిన నష్టాన్ని ప్రతీకారంగా రెండు వేల పంతొమ్మిదిలో రైతన్నలు ఒక్క చెల్లెమ్మలు నిరుద్యోగులు సామాజిక వర్గాలు పల్లె ప్రజలు పట్టణ ప్రజలు అంతా కలిసి చంద్రబాబు సైకిల్ ను ఏ ముక్కకు ఆ ముక్క విరిచి పక్కన పడేశారు ఆ తుప్పు పట్టిన సైకిల్ కు ఆ తుప్పు పట్టిన సైకిల్ కు చంద్రబాబు రిపేర్ చేయాలని చాలా చాలా కష్టపడతా ఉన్నాడు ఆ రిపేర్ చేసే భాగంలో ముందుగా ఎర్ర చొక్కాల దగ్గరికి వెళ్ళారు ఎర్ర చొక్కాల దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఫలితం రాలేదు ఫలితం లేరు ఆ తర్వాత దత్తపుత్రుడిని పిలుచుకున్నాడు దత్తపుత్రుడేమో సైకిల్ మొత్తాన్ని చూశాడు చూసి తుప్పు పట్టింది నేను క్యారేజ్ మీద మాత్రమే ఎక్కుతాను టీ గ్లాస్ మాత్రమే పట్టుకొని తాగుతాను అన్నాడు మిగతా నా వల్ల కాదు అన్నాడు తర్వాత వదినమ్మను ఢిల్లీకి పంపించాడు అక్కడ మెకానిక్స్ దింపాడు ఇక్కడికి దింపి సైకిల్ ఓ ఓేపు తీసుకొని రమ్మని చెప్పి అడిగాడు ఆ ఢిల్లీ నుంచి ఆ మెకానిక్స్ అంతా ఇక్కడికి వచ్చారు వచ్చి ఆ తుప్పు పట్టిన సైకిల్ ను చూశారు ఆ సైకిల్ కి హ్యాండిల్ లేదు ఆ సైకిల్ కు సీట్ లేదు ఆ సైకిల్ కు పెడల్స్ లేవు ఆ సైకిల్ కు చక్రాలు లేవు ట్యూబులు లేవు మధ్యలో ఫ్రేమ్ కూడా లేదు మరి ఇంత తుప్పు పట్టిన సైకిళ్లు ఎలా బాగు చేస్తామయ్యా చంద్రబాబు అని అడిగారు అడిగితే ఈ చంద్రబాబు ఏం చేశాడు పిచ్చి చూపులు చూశాడు పిచ్చి చూపు చూపి చూసి ఇదొక్కటే మిగిలింది అని బెల్లు ట్రింగ్ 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 అని బెల్లు కొట్టడం మొదలు పెట్టాడు ఆ బెల్లు పేరే ఆ బెల్లు పేరే అబద్ధాల మేనిఫెస్టో బెల్లు పేరే అబద్ధాల మేనిఫెస్టో ఇలా అధికారం లేకి వచ్చేదాకా అబద్ధాలు మోసాలు అధికారం దక్కితే చంద్రబాబు చేసే మాయలు మోసాలు ఎలా ఉంటాయో ఒక్కసారి రెండు వేల పద్నాలుగులో ఈ పాంప్లెట్ చూద్దామా గుడుతుందా అన్న ఈ పాంప్లెట్ అక్క ఈ పాంప్లెట్ గుడుతుందా అక్క ఈ పాంప్లెట్ గుర్తుందా తమ్ముడు ఈ పాంప్లెట్ గుర్తుందా గుర్తుందా అక్క ఈ పాంప్లెట్ రెండు వేల పద్నాలుగులో ఎన్నికలకు ముందు ఇదే చంద్రబాబు నాయుడుతో స్వయాన సంతకం పెట్టి ఇదే ముగ్గురితో కూటమిగా ఏర్పడి వాళ్ళ ఫోటోలు కూడా ఈ పాంప్లెట్ లో వేసి స్వయంగా చంద్రబాబు సంతకం పెట్టి ఈ పాంఫ్లెట్ మీ ప్రతి ఇంటికి పంపించాడు పంపించి ఆ తర్వాత ఎన్నికలు అయిపోయాయి తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా గెలిచాడు ఈ పాంప్లెట్ లో చూసి ఓట్లు పడిన తర్వాత దాని తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది మధ్య ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన కాలంలో ఈ ముఖ్యమైన హామీలనంటూ ఈయన స్వయంగా సంతకాలు పెట్టి మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ పాంఫ్లెట్ లో ఇందులో చెప్పినటివి కనీసం ఒక్కటైనా చేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఒకసారి నేను చదువుతాను మీరే చెప్పండి ఇందులో ఒకటైనా జరిగిందా లేదా అని మీరే చెప్పమని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈ పెద్ద మనిషి చంద్రబాబు అన్నాడు రైతుల రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతులకు సంబంధించిన రుణమాఫీ జరిగిందే అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండోది పొదుపు సంఘాల రుణాలని పొదుపు సంఘాల రుణాన్ని రద్దు చేస్తానన్నాడు నేను అడుగుతా ఉన్నా డాక్రా సంఘాలకు సంబంధించిన అక్క చెల్లెమ్మని అడుగుతా ఉన్నా వారి కుటుంబ సభ్యుల్ని అడుగుతా ఉన్నా పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాలు రద్దయ్యాయా ఒక్క రూపాయి అయినా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా మూడో హామీ ఆడబిడ్డ పుడితే ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకులో డిపాజిట్ చేస్తామన్నారు ఆడపిల్ల పుడితే ఇరవై ఐదు వేల రూపాయలు ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తామన్నారు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు ఆయాంలో ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు ఏ ఒక్కరికన్నా కూడా ఒక్క రూపాయ డిపాజిట్ చేశాడు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇలా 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 ఇంటింటికి ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే ప్రతి ఇంటికి రెండు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి అన్నాడు మరి ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు ఇంటి నెలకు రెండు వేల రూపాయలు అంటే ప్రతి ఇంటికి లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ అర్హులందరికీ మూడు సెంట్ల స్థలం అర్హులందరికీ మూడు సెంట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అన్నాడు నేను అడుగుతా ఉన్నా మూడు సెంట్ల స్థలం కదా దేవుడు ఇక్కడ ఉన్న ఇన్ని వేల మంది ఉన్నారు చంద్రబాబు హయాంలో ఏ ఒక్కరికైనా కూడా కనీసం ఒక్క సెంటు స్థలమైనా ఇచ్చాడు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ పదివేల కోట్లతో బీసీ సప్లాన్ చేనేత పవర్ బ్రౌమ్స్ రుణాలు మాఫియా అన్నాడు జరిగిందా ఉమెన్ ప్రొటెక్షన్ బోర్డ్ ఏర్పాటు చేస్తామన్నారు చేశారా సింగపూర్కు మించి అభివృద్ధి చేస్తామన్నారు జరిగిందా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నారు జరిగిందా రాజానగరంలో కనిపిస్తా ఉందా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇదే ముగ్గరు ఇదే ముగ్గరు చంద్రబాబు సంతకం పెట్టి ఎన్నికలప్పుడు మీ ఇంటికి రెండు వేల పద్నాలుగులో పంపించి ఆ తర్వాత ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన తర్వాత ఇందులో చెప్పినేటివి కనీసం ఒక్కటంటే ఒక్కటైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఈసారి మాత్రం గట్టిగా అబ్బా రెండు చేతులు పైకెట్టాలి ఈసారి గట్టిగా ఇలా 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 ఇప్పుడు మళ్ళీ ఇదే ముగ్గురు ఇప్పుడు మళ్ళీ ఇదే ముగ్గురు